హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మా నానమ్మ వాళ్ళ ఇంట్లో చెట్టుకున్న బ- ఆ, బనానాస్ తీసి బజ్జీలు చేయబోతున్నాం. చూడండి, ఫ్రెష్ గ్రీన్ అరటికాయలండి. చూడండి ఎలా స్లైస్ చేసుకున్నాము.
చూడండి, పిండి కలిపేసి పెట్టుకున్నాము.
చూడండి, శనగపిండి కలుపుకొని తయారు చేసుకొని పెట్టుకున్నాం. బాండీలో ఆయిల్ రెడీ చేసుకొని పెట్టుకున్నాం. ఇంకా బజ్జీలు వేయటమే తర్వాత పని.
లెంత్ అయిపోయింది వీడియో.
బజ్జీల్ని దోరగా వేయించుకోవాలండి. చూడండి, ఇప్పుడు బజ్జీలు రెడీ అయిపోయి తీసుకొని వేరే ప్లేట్లో వేసుకోవాలి.
దీంట్లో వేసి.
వేసానా ఇంకో బజ్జీ.